నేను ఈ రోజున మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భీమవరం నియోజకవర్గంలో ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ యువతకి మంచి అవకాశం ఇచ్చింది. మాలాంటి మంచి యువకుల్ని, కష్టపడే వ్యక్తుల్ని నేను సుమారు ఒక కాంగ్రెస్ పార్టీ ఒక ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను. కష్టపడి గుర్తించి నాకు కాంగ్రెస్ పార్టీ మా షర్మిలమ్మ గారు షర్మిలక్క గారు మొన్న మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. ఆ మ్యాండేట్తో సహా ఈ రోజున మన ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మన కాంగ్రెస్ పార్టీ మా భీమవరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు సిపిఎం, సిపిఐ మరియు మన భీమవరం నియోజకవర్గ ప్రజలందరూ ఆశీస్సులతోటి నేను ఈరోజు మన నామినేషన్ వేయడం జరిగిందండి. కంపల్సరీ మా మన భీమవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను గెలిపిస్తారు. మేము ఆల్రెడీ భీమవరం నియోజకవర్గంలో మొత్తం పర్యటన తిరుగుతున్నామండి. డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఎంతో స్వాగతిస్తున్నారు. నీలాంటి సీతారాం లాంటి వ్యక్తే రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. కంపల్సరీ వాళ్ళ మన కంపల్సరీ నన్ను అత్యధిక ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపిస్తారు భీమవరం ప్రజలు అని చెప్పి తెలియజేస్తున్నాను. కేజీ టు పీజీ పిల్లలకి కావాలంటే అందరికీ కేజీ టు పీజీ, అలాగే రైతులకి రెండు రెండు లక్షల రుణమాఫీ, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలంటే ఓన్లీ ఒక్క కాంగ్రెస్ పార్టీ ఎలా అవుద్ది. అదేనా మనకి నేషనల్ నేషనల్ బ్యాన్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. పది సంవత్సరాల గ్యారంటీ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఏ ప్రభుత్వం లేదు, ఓన్లీ ఒక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అవుద్ది. అలాగే పోలవరం ప్రాజెక్టు, స్టీల్ ప్లాంటు, అలాగే రైతులకి రెండు లక్షల రుణమాఫీ, మన ఇల్లు లేని పేదవారికి ఐదు లక్షలతోటి ఇల్లు, అలాగే మన ఉపాధి హామీ కూలీలకి నాలుగు వందల రూపాయలు పెంచి ఉపాధి హామీ కూలి పని, అలాగే ఇలా తొమ్మిది గ్యారంటీలు ప్రజల్లోకి బాగా చొచ్చుకున్నాయి.
ఐదు లక్షలు లక్ష రూపాయలు లేడీస్ ఇంటికి ఒక ఇంటికి ఒకరు
మహాలక్ష్మి పథకం సంవత్సరానికి లక్ష రూపాయలు ప్రతి నెల ప్రతి మహిళ ప్రతి మహిళ అకౌంట్లో ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఫస్ట్ తారీఖునే పడిపోద్ది.
సంవత్సరం
సంవత్సరానికి లక్ష రూపాయలు మహాలక్ష్మి పథకం ప్రజల్లోకి బాగా ఉంది.
ఇంటికి.
ప్రతి పేద మహిళకు కూడా అది మంచి ఉపకారమైన పథకం. ఇలాంటి పథకాలతోటి మా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. అలాగే యువతకు ఉద్యోగాలు లేక చూస్తున్నారు, రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కూడా ఉద్యోగాలు లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు లక్షల యాభై వేలు ఉద్యోగాలు మన కాంగ్రెస్ పార్టీ మన సంవత్సరానికి రెండు లక్షల యాభై వేలు ఉద్యోగాలు మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టేస్తారు. కేంద్రంలో కూడా సుమారు ముప్పై లక్షల మంది ముప్పై లక్షల మంది ఉద్యోగాలు ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ తొమ్మిది గ్యారెంటీ ప్రజల్లోకి చొచ్చుకుపోయినాయి. కంపల్సరీ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అధికారం వస్తుంది. రాష్ట్రంలో మా షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రి, కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. మా కాంగ్రెస్ పార్టీకి మంచి బలం చేకూర్చింది. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో కూడా మేము అధికారంలోకి వస్తాం. రాష్ట్రంలో కేంద్రంలో కూడా మేము అధికారంలోకి వస్తాం.